Hi everyone, welcome back to my channel Sri Fashion Hub. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు వీడియోలో 100 డేస్లో 30,000ని ఈజీగా ఎలా savings చేసుకోవాలి అనేది చెప్తానండి. అంటే మ్యాక్సిమం మనం 3 మంత్స్ 10 డేస్లో 30,000 savings చేస్తున్నాము అని అంటే చిన్న విషయం ఏం కాదండి. ఈజీగా మనం చేసుకోవచ్చు ఈ savings అనేది. ఫస్ట్ డే మీరు 6 రూపీస్తో savings అనేది స్టార్ట్ చేయండి. First day 6 rupees. Second day 6 into day, అంటే ఏ డే అయితే మనం చేస్తున్నామో ఆ డేని సేమ్ 6 రూపీస్తో మల్టిప్లై చేస్తూ వెళ్ళండి. 2 6 jar 12 rupees, 3 6 jar 18 rupees. అలా చేస్తూ వస్తే 10 డేస్కి 10 6 jar 60 rupees. Same అలా చేస్తూ వస్తే 50 డేస్కి 50 ఆర్లు 300 రూపాయలు. అలా మనం 100 రోజులు చేస్తూ రావాలి. 100 రోజు మనం చేసేటువంటి మ్యాక్సిమం savings, ఆ రోజు చేసే savings ఎంత అవుతాయండి? 100 ఆర్లు 600 రూపాయలు అవుతాయి. అంటే లాస్ట్ 15 డేస్ మాత్రమే మనం రోజుకి 500-500 అనేది చొప్పున మ్యాక్సిమం మనం చేయాల్సి ఉంటుంది లాస్ట్ 15 డేస్. ఇది డైలీ ఏదైనా పనికి వెళ్ళే వాళ్ళకి కానీ, లేదంటే ఇంట్లోనే ఏదైనా చిన్న చిన్న షట్టర్స్ పెట్టుకొని ఏమైనా సేల్స్ చేసే వాళ్ళకి కానీ, షాప్స్ ఉన్న వాళ్ళకి కానీ, ఏదైనా చిన్న చిన్న బిజినెస్లు చేసుకునే వాళ్ళకి కానీ చాలా ఈజీ అండి. ఈజీగా ఈ savings అనేది చేసుకోవచ్చు. మ్యాక్సిమం మనం 100 రోజు వచ్చేసరికి 600 రూపాయలు మన పిగ్గీ బ్యాంక్లో వేసుకోవాల్సి ఉంటుంది. సో ఇదేం పెద్ద కష్టం కాదని నా ఒపీనియన్. ఒక రోజుకి మ్యాక్సిమం లాస్ట్ డేకి 600 రూపాయలు చేయాల్సి వస్తుంది. అది పెద్ద కష్టం కాదని నా ఒపీనియను. సో ఇలా చేస్తూ వెళ్తే మనం 50 డేస్కి 7,650 రూపీస్ చేస్తాం. 51వ రోజు నుంచి 100వ రోజు వరకు మనం చేసింది 22,650 రూపాయలు అవుతాయి. సో ఈ రెండింటిని యాడ్ చేస్తే మనం 30,300 రూపాయలు ఈజీగా 100 రోజుల్లో మనం చేయొచ్చు. లేదు మేము రోజుకి 500 600 రూపాయలు అని అంటే వేయలేమండి, మాకు కష్టంగా ఉంటుంది అని అనుకున్న వాళ్ళు 50 డేస్కి చేయండి. 50 డేస్కి మ్యాక్సిమం ఒక రోజుకి వేసే అమౌంట్ ఎంత అవుతుంది? 300 రూపీస్ అవుతుంది. నెక్స్ట్ 51వ రోజు నుంచి మళ్ళీ ఫ్రెష్గా రీస్టార్ట్ చేయండి. అంటే సేమ్ 6 రూపీస్ నుంచే మళ్ళీ రీస్టార్ట్ చేయండి. మళ్ళీ 51వ రోజు నుంచి 100వ రోజు వరకు వచ్చేసరికి మనం సేమ్ 6, 12 రూపీస్, 18 రూపీస్ అలా చేస్తూ మళ్ళీ 300 రూపీస్ 100వ రోజు చేస్తాము. ఇలా చేస్తూ వచ్చిన 100 రోజులు అయ్యేసరికి మనం ఈజీగా అంటే ఫస్ట్ 50 డేస్కి 7,650 రూపీసు, మళ్ళీ 51 డేస్ నుంచి 100 డేస్ చేసింది సేమ్ 7,650 రూపాయలు. అంటే దాదాపు మనం 100 రోజుల్లో 15,000 ఈజీగా అనేది savings చేసుకోవచ్చండి. ఇలా 50 డేస్ 50 డేస్ డివైడ్ చేసుకొని రిపీట్ చేసుకొని చేసుకుంటే 1 ఇయర్లో మనం 3 మంత్స్కి 15,000 అంటే 6 మంత్స్కి 30,000, 1 ఇయర్లో 60,000 ఈజీగా మనం savings చేసుకోవచ్చండి. 1 ఇయర్లో 60,000 savings చేసుకోవచ్చు. లేదు అని అనుకుంటే మేము ఈ పద్ధతినే ఫాలో అవుతాము, 100వ రోజు వచ్చేసరికి 600 రూపాయలు వేస్తాము, వేయగలము మేము అనుకున్న వాళ్ళు సేమ్ యాస్టీజ్ ఇలా ఫాలో అయినా సరే 1 ఇయర్లో 1,20,000 ఈజీగా మనం savings అనేది చేసుకోవచ్చండి. ఎవరికి ఏ పద్ధతి నచ్చితే, ఎవరు ఎలా చేసుకోగలిగితే అలా ఫాలో అయ్యి చేసుకోండి. మీకు ఈజీగా ఉండాలి అంటే ఇలా ఒక టేబుల్ ఫామ్ చేసుకోండి. ఫస్ట్ డే నుంచి 100 డేస్ వరకు ప్రతిరోజు మనం ఎంతెంత అమౌంట్ అనేది మనం మన పిగ్గీ బ్యాంక్లో వేసుకోవాలి అని ఆ అమౌంట్ని మీరు ఇలా బాక్సెస్లో నోట్ చేసుకోండి. నోట్ చేసుకొని మీరు ఎక్కువ టైం ఎక్కడ స్పెండ్ చేస్తారో అక్కడ దీన్ని స్టిక్ చేసుకొని ఏ డే అయితే మీరు చేసేస్తారో అమౌంట్ పిగ్గీ బ్యాంక్లో వేసేస్తారో ఆ డే దీన్ని మీరు కలర్ చేసేసుకోండి. మీకు ఈజీగా ఉంటుంది, చూసిన వెంటనే గుర్తొస్తుంది, ఈజీగా ఉంటుంది. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye. Thanks for watching.